నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం.
ఆధార్ నమోదు కేంద్రాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. సుల్తానాబాద్లో ఆధార్ నమోదు కేంద్రాన్ని పునఃప్రారంభించారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయ ఆవరణలో ఆధార్ నమోదు కేంద్రాన్ని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రారంభోత్సవానికి విచ్చేసిన ఎమ్మెల్యే విజయరమణారావుకు స్థానిక నాయకులు, తహసీల్దార్, నిర్వాహకులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు మాట్లాడుతూ, గత రెండు సంవత్సరాల క్రితం ఆధార్ నమోదు కేంద్రంలోని కంప్యూటర్ పిడుగుపాటుకు పాడైపోవడంతో రెండు సంవత్సరాలుగా ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారని, ప్రస్తుతం ఏర్పాటు చేసిన ఆధార్ నమోదు కేంద్రంలో సుల్తానాబాద్ పరిసర ప్రాంత ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో Z P T C Minupala Swarooparani Prakashrao, Sultanabad municipal chairperson Gajula Lakshmi Rajamallu, tahsildar Madhusudan, municipal commissioner Venumadhav, Congress party నాయకులు, మున్సిపల్ వైస్ చైర్పర్సన్ బిరుదు సమతా కృష్ణ, పలువురు ప్రజాప్రతినిధులు, వార్డు కౌన్సిలర్లు తదితరులు ఉన్నారు.
అదే నువ్వు సేమ్ ఆవేశంగా కొట్టురావాలి. ఏం ఎటు వెళ్తుంది అది?
అది నేను కొంచెం బిల్లు
న్యూ సార్ ఇన్స్టాలేషన్ మొత్తం న్యూ ఇన్స్టాలేషన్ పాతది ఏం లేదు. సిస్టమ్ సిస్టమ్ వేరే మండలాలు కూడా మన మండల అవకాశం అయిపోతే మళ్ళీ న్యూ చేద్దాం సార్.
అంటే ఇప్పుడు సుల్తానాబాద్ మండల్ మండల్
చేయండి సార్. ఫస్ట్ మనకు ప్రిఫరెన్స్ ఇద్దాం సార్, తర్వాత
ఇదే ఏంది అంటే ఎలిగేడు కూడా అటాచ్ చేసుకోవాలి.
చేసుకోవచ్చు సార్.
అంటే మీకు సుల్తానాబాద్ దాటి పెద్దపల్లి వాళ్ళు కదా, ఇటు ఇటు అటాచ్ చేసుకుని ఆటో చెప్పుకొని మీరు చేసుకోవచ్చు.
సార్ సార్ చేద్దాం. ఏ మనమే మనమే సార్, ఇది మన కంట్రోల్, ఇది మనమే చేసుకోవచ్చు సార్.
అంటే ఎన్ని మండలాలు చేయగలుగుతారు?
చేసుకోవచ్చు సార్, ఎవరిదైనా చేయొచ్చు.
ఎలిగేడు మొదలు రెండు అటాచ్ చేసుకోవాలి, ఇటు దగ్గర అవుతుంది.
చేద్దాం సార్. ఒక్క వన్ మంత్ మన హెవీగా ఉంటుంది సార్.
కానీ తొందరగా మరి. అంటే ఇప్పుడు మీరు ఇట్లా ఇప్పుడు ఏం చేస్తారు అన్నట్టు ఇప్పుడు
అంతకుముందు కరీంనగర్ ఆంధ్రప్రదేశ్ ఉండే, ఇప్పుడు తెలంగాణ పెద్దపల్లి డిస్టిక్ చేస్తాం సార్.
పెద్దపల్లి జిల్లా తెలంగాణ రాష్ట్రం.
ఏ కరెక్షన్ అయినా మనం ఇప్పుడు చేయొచ్చు సార్.
అంటే ఇప్పుడు మీరు
సార్ ఇప్పుడు ఓటర్ కూడా చేసుకోవచ్చు చేయరా?
ఓటర్ చేయరు ఓటర్
అదే వేరే దగ్గర చేసుకోను, మన దగ్గర
అది కూడా చేస్తాం.
అది కూడా మనం ఇక్కడ చేసుకోవచ్చు, కానీ ఫస్ట్ చేయొచ్చు
చేసుకోవచ్చు కదా.
అంటే ఇప్పుడు ఆధార్ కార్డు ఏదైనా పేరు తప్పుపడ్డా
అదే డిలే అయింది.
చేసుకోవచ్చు సార్. త్రీ టైమ్స్
మళ్ళీ కొత్త ఏదైనా వాళ్ళ ఇంట్లో కోడలు వచ్చినా
ఆ,
ఆ,
లేకపోతే ఏదైనా కొత్త యాడ్ చేయాలంటే మళ్ళీ యాడ్ చేస్తారు.
సార్ చేయొచ్చు సార్.
చేసి దీనికి మీ ఆధార్ కార్డు పైన హైదరాబాద్ లింక్ ఉంటుందా?
ఆ, ఉంటుంది సార్. మేము ఇక్కడ ఎన్రోల్ చేసిన అన్ని హైదరాబాద్ నుంచి వెళ్ళి అప్రూవల్ అవుతాయి.
ఉంటుంది సార్,
ఇప్పుడు చిన్న ఏజ్లో తీసిన వాళ్ళ ఫోటోలు కూడా మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు అవసరం ఉంటుంది కదా.
అప్డేట్ చేసుకోవచ్చు sir.
ఇప్పుడు బస్ టికెట్లలో అదే ఇబ్బంది అవుతుంది అన్న, బస్ టికెట్లలో
అదే అప్డేట్
Sir all updates all correction చేసుకోవచ్చు సార్ ఇప్పుడు మనం.
ఇప్పుడు మనకి ఇక్కడ నుంచి ఎన్ని రోజులు అయింది ఆధార్ సెంటర్?
Sir one and half year అయింది.
మీరు మీరు ఓడగొట్టి ఎన్ని రోజులు ఇక్కడ నుంచి
టూ ఇయర్స్, రెండు సంవత్సరాలు, సంవత్సరంన్నర, రెండు సంవత్సరాలు.
టూ ఇయర్స్ అవుతుంది అప్డేట్ చేయలేక అందరూ.
బైక్
ఇది చాలా అవసరం ఉన్న
వాస్తవానికి ఇక్కడ నుంచి వెళ్ళాం. అంటే ఇక్కడ నుంచి పెద్ద పిల్లలు కూడా అంటే ఎంత మూర్ఖాన్ని పని ఎంఆర్ఓ కార్యాలయంలో ఈరోజు ఆధార్ సెంటర్ను పునర్ప్రారంభించుకోవడం జరిగింది. మరి గతంలో అప్పున్నటువంటి పరిస్థితులలో చాలా సంవత్సరాల నుంచి సుల్తానాబాద్ ఆధార్ సెంటర్ ఉండే. మరి పోయిన ప్రభుత్వంలో మన ఆధార్ సెంటర్ తీసేసి మరి దీన్ని తీసేయడంతో సుల్తానాబాద్ పట్టణ మండల ప్రాంత ప్రజలకే కాకుండా ఎలియేడు అదేవిధంగా దీన్ని ఆనుకున్నటువంటి మండలాల ప్రజలకు కూడా చాలా ఇబ్బంది ఉండే. ఎవరికి ఆధార్ సంబంధించినటువంటి విషయం వచ్చినా పెద్దపల్లి జిల్లా కేంద్రానికి వెళ్ళి ఆధార్కి సంబంధించినటువంటి పని చేయించుకునేటువంటి పరిస్థితి ఉండే. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆనాడు సుల్తానాబాద్ పట్టణంలో గడప గడపకు కాంగ్రెస్ పార్టీ అనేటువంటి కార్యక్రమం తీసుకున్నప్పుడు సుల్తానాబాద్ పట్టణానికి సంబంధించి ఇక్కడ నుంచి చాలా కార్యాలయాలు ఎక్కడెక్కడికో తరలిపోవడం జరిగింది. అంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వంలో వేరే ఎమ్మెల్యే గారు కానీ మరి అప్పుడు ఉన్నటువంటి ఎవరు కూడా పట్టించుకోకపోవడం, ఎవరు కాన్సన్ట్రేషన్ చేయకపోవడం. విచిత్రం ఏంటంటే గతంలో ఉన్నటువంటి ఆధార్ సెంటరు పోతే కూడా దాని గురించి ప్రయత్నం చేయకపోవడం. మేమేదో అప్పుడు జ ఆ కార్యక్రమం జరిగినప్పుడు గడప గడప కాంగ్రెస్ పార్టీ ఇంటింటికి విద్య అనే నినాదంతో తిరిగినప్పుడు మరి సుల్తానాబాద్ పట్టణానికి సంబంధించి ఆధార్ కార్డ్ సెంటర్ కానీ, అంగన్వాడీ ఐసిడిఎస్ సెంటర్ కానీ, ఆర్ఎన్బి డిఈ కార్యాలయం కానీ, అదేవిధంగా ఆర్డబ్ల్యూఎస్ డ్రింకింగ్ వాటర్ కానీ, ఐబీ ఇరిగేషన్ కానీ ఇట్లా చాలా వరకు మరి సుల్తానాబాద్కి వెళ్ళి తరలిపోవడం జరిగింది. మరి పోస్ట్ మార్టం అయితే అది ఇప్పుడు వచ్చింది కాదు, నైజాం ప్రభుత్వం ఇక్కడ పాత సుల్తానాబాద్ తాలూకా ఉన్నప్పుడు నేను అనుకుంటా ఏ అరవై డెబ్బై ఎనభై సంవత్సరాలు అవుతా ఉంది స్వాతంత్రం రాకముందు నుంచి వెళ్ళి మరి సుల్తానాబాద్లో అవకాశం ఉండే. అటువంటిది పోస్ట్ మార్టం కూడా చేసుకోరాకుండా చేసుకోకుండా మరి ఇక్కడి నుంచి తరలిపోతే మరి పోయిన ప్రభుత్వంలో పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. ఇవాళ పోస్ట్ మార్టం వచ్చింది, ఆధార్ కార్డు సెంటర్ తీసుకొచ్చినాం. రాబోయే రోజుల్లో సంవత్సరాలు కాదు నెలలలోనే ఏవేవైతే మన దగ్గరికి వెళ్ళి ఆఫీసులు తరలిపోయినాయో అవన్నిటిని మళ్ళీ సుల్తానాబాద్ తీసుకొస్తాం. సుల్తానాబాద్ టౌన్లో మనకి ఏదైతే ఒక ఎక్స్ప్రెస్ ఆర్టీసీ ఎక్స్ప్రెస్లు ఏవేవైతే ఆగుతలేవో వాటిని కూడా మా సంబంధిత మంత్రి గారితో మాట్లాడడం జరిగింది. కాకపోతే అదొక రిప్రజెంటేషన్ ఇవ్వని చెప్పి అడిగింది ఆయన. ఆ రిప్రజెంటేషన్ ఇచ్చి ఆ ఎక్స్ప్రెస్లను కూడా ఇక్కడ ఆపే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఈ ఆధార్ సెంటర్లో మరి దీనికి సహకరించినటువంటి ఎప్పటికప్పుడు మరి నన్ను కోఆర్డినేషన్ చేసుకొని మన నిరంతరం దీనికోసం పనిచేసినటువంటి ఎంఆర్ఓ గారు కూడా ఈ సందర్భంగా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా ఇంకా పెద్ద సుల్తానాబాద్ పట్టణానికి సంబంధించి అభివృద్ధి విషయంలో కూడా నిన్ననే చైర్మన్ గారు నూతనంగా లక్ష్మీ గారు చైర్మన్ కావడం జరిగింది. మరి ఏదైతే వాళ్ళ తాగునీటి సమస్య ఉందో గతంలో అన్నయ్య గారు సర్పంచ్ ఉన్నప్పుడు కానీ పుష్పలత సర్పంచ్ ఉన్నప్పుడు కానీ మరి ఆ రోజు మానేరు నుంచి వెళ్ళి ఏ రకంగానైతే డ్రింకింగ్ వాటర్ వచ్చిందో మరి పైప్ లైన్ వర్క్ నడుస్తూ ఉంది ఇది నీరుకుల్ల నుంచి వెళ్ళి, దాన్ని కూడా త్వర త్వరగా పూర్తి చేయించి ఈ ఎండాకాలంలోనే దాన్ని తప్పకుండా లింక్ కల్పించి మానేరు నీళ్ళు తాగించుకుంటూ మిషన్ భగీరథ నీళ్ళు వస్తాయి, మానేరు నీళ్ళు వస్తాయి, ఆ రెండింటిని కో కోఆర్డినేషన్ చేస్తాం. అమృతలో కూడా మరి దాన్ని కూడా మొన్ననే టెండర్ పూర్తి అయింది పదకొండు కోట్లతోని. అది మిగిలిపోయిన ట్యాంకు నిర్మాణాలు కానీ ఎక్కడెక్కడైతే ఇంకా కొత్త కొత్త ఏరియాలు డెవలప్ అయిన ఏరియా పైప్ లైన్లకు కానీ ఎక్కడ అవసరం ఉంటే అక్కడ దాన్ని ఆ టెండర్ అయిన పదకొండు కోట్ల రూపాయలు యూజ్ చేసుకొని సుల్తానాబాద్ పట్టణంలో రాబోయే రోజుల్లో తప్పకుండా ఒక వన్ పర్సెంట్ కూడా ఈ మున్సిపల్ పరిధిలో తాగునీటి సమస్య లేకుండా చూసే ప్రయత్నాన్ని మరి ఇక్కడ ఉన్నటువంటి నేను కానీ మున్సిపల్ పాలకవర్గం కానీ తర్వాత అందరి సహకారం తీసుకొని అవన్నీ పనులు పూర్తి చేస్తామని చెప్పి చెప్తూ మొన్ననే మీకు రోడ్స్ విషయం కూడా చెప్పిన కాబట్టి అది మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. ఇది రాబోయే రోజులు జరుగుతుంది. ఆఫీసులు అన్నీ తీసుకొస్తాం. అంతకుముందు సవతి తల్లి ప్రేమ ఉండే, అంతకుముందు సవతి తల్లి ప్రేమ ఉండే, ఇప్పుడు తల్లికి కొడుకు ప్రేమ ఉంది ఇక్కడ, తల్లికి కొడుకు ప్రేమ ఉంది కాబట్టి సుల్తానాబాదు పట్టణం రాబోయే రెండు సంవత్సరాలు, ఐదేళ్ళ ముచ్చట చెప్తాను, రెండు రెండున్నర సంవత్సరాలనే గతంలో కన్నా భిన్నంగా బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.